Happy birthday, happy birthday.
అందరికి వందనాలు చెప్పండి.
అందరికీ.
మొట్టమొదటిగా తండ్రి అయిన యెహోవా దేవునికి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి, పరిశుద్ధాత్మ దేవునికి వందనాలు తెలియజేస్తూ, దేవుని దయ వల్ల మాకు దేవుడు అనుగ్రహించినటువంటి కుమారుని బట్టి 10 సంవత్సరాలు పూర్తి చేసుకొని 11 సంవత్సరాలు అడుగు పెడుతున్న సందర్భంగా నా తల్లిదండ్రులు లాంటి మీ మధ్యలో బిడ్డ పుట్టినరోజు జరుపుకోవడం మాకు చాలా సంతోషకరంగా ఉంది. ఇటువంటి అవకాశాన్ని ఇచ్చినటువంటి మీకు, దేవునికి మరి ప్రత్యేకించి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈ అమ్మా సేవా సదనం సంస్థ, అమ్మా సేవా సదనం వృద్ధాశ్రమంలో ఈ విధంగా సేవ పుట్టినరోజు జరుపుకోవడం అనేది మాకు చాలా సంతోషకరంగా ఉంది. దీన్ని నిర్వహిస్తున్నటువంటి వారికి, ఇక్కడ సేవ చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా చేతులెత్తి హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తూ, నా బిడ్డను మీరందరూ ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ వందనాలు.
చెప్పండి, హ్యాపీ బర్త్డే చెప్పండి.
పర్లేదు, పర్లేదు.
Happy birthday.
Happy birthday to you.